రోజు అనుకోకుండా మన రామ సూర్యనారాయణ గారి పని మీద, అంటే జస్ట్ సోషల్ మీడియాలో విద్యుత్ ఉత్పాదన గురించి చాలా వీడియోలు పోతున్నాయి, ఇది ఎంతవరకు వాస్తవికత నేను కూడా చేస్తున్నానంటే రామ సూర్యనారాయణరావు గారిని కలవడం, ఆ సార్తో ఇంటర్వ్యూ తీసుకొని ఇప్పుడు ఆఫీసుకి బయలుదేరే క్రమంలోనే మీ పేరు అనంత అనంత శ్రీరామ్ గారు నిజంగా యువకుడు అయినా సరే మన సినీ ఫీల్డ్లో చాలా పాటలు రాసి రచయితగా చాలా మందిని ఆలోచింపజేసే విధంగా చేశారు.
శ్రీరామ్.
చాలా చాలా హ్యాపీ అండి మిమ్మల్ని కలవడం. ఎందుకంటే వయసులో చిన్నవారైనా సరే మీకున్నటువంటి పెన్ పవర్తో సమాజాన్ని కదిలించే వేయడానికి, సమాజంలో ఉన్నటువంటి రుగ్మతల విషయంలో కూడా అందరికీ మేలు కొలపడం మరియు అందరికీ ఆలోచింపజేసే విధంగా చేస్తున్నారు.
ధన్యవాదాలు.
దయచేసి మీ గురించి మా మిత్రులందరికీ ఒక్క నిమిషం అర్థమయ్యేటట్టు చెప్పండి గురుగారు.
నమస్కారం అండి. డిఈ గారితో కలిసి కూర్చోవడం చాలా సంతోషంగా ఉంది. నా పేరు అనంత శ్రీరామ్. సినిమా పాటలు రాస్తూ ఉంటాను, తెలుగు సినిమా పాటలు. ఈ మధ్య సరిగమప అనే రియాలిటీ షోలో జడ్జిగా వ్యవహరిస్తున్నాను. ఇలా సమాజం పట్ల మంచి చైతన్యంతో సమ ఒక వైతాళికుల్లా పనిచేస్తున్న ఇలాంటి నిస్వార్థ విశ్రాంత ఉద్యోగులందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి వారి జ్ఞానాన్ని తర్వాత తరానికి అందించడం చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రయాణం ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నాను.
చాలా చాలా సంతోషం అండి. మేము అనుకోకుండా రావటం, మన మిత్రులకి కలవటం, మీరు మేము మిత్రులుగా పరిచయం చేసుకున్నందుకు చాలా హ్యాపీ. రోజు అనుకోకుండా మన రామ సూర్యనారాయణ గారి పని మీద, అంటే జస్ట్ సోషల్ మీడియాలో విద్యుత్ ఉత్పాదన గురించి చాలా వీడియోలు పోతున్నాయి, ఇది ఎంతవరకు వాస్తవికత నేను కూడా చేస్తున్నానంటే రామ సూర్యనారాయణరావు గారిని కలవడం, ఆ సార్తో ఇంటర్వ్యూ తీసుకొని ఇప్పుడు ఆఫీసుకి బయలుదేరే క్రమంలోనే మీ పేరు అనంత అనంత శ్రీరామ్ గారు నిజంగా యువకుడు అయినా సరే మన సినీ ఫీల్డ్లో చాలా పాటలు రాసి రచయితగా చాలా మందిని ఆలోచింపజేసే విధంగా చేశారు.
శ్రీరామ్.
చాలా చాలా హ్యాపీ అండి మిమ్మల్ని కలవడం. ఎందుకంటే వయసులో చిన్నవారైనా సరే మీకున్నటువంటి పెన్ పవర్తో సమాజాన్ని కదిలించే వేయడానికి, సమాజంలో ఉన్నటువంటి రుగ్మతల విషయంలో కూడా అందరికీ మేలు కొలపడం మరియు అందరికీ ఆలోచింపజేసే విధంగా చేస్తున్నారు.
ధన్యవాదాలు.
దయచేసి మీ గురించి మా మిత్రులందరికీ ఒక్క నిమిషం అర్థమయ్యేటట్టు చెప్పండి గురుగారు.
నమస్కారం అండి. డిఈ గారితో కలిసి కూర్చోవడం చాలా సంతోషంగా ఉంది. నా పేరు అనంత శ్రీరామ్. సినిమా పాటలు రాస్తూ ఉంటాను, తెలుగు సినిమా పాటలు. ఈ మధ్య సరిగమప అనే రియాలిటీ షోలో జడ్జిగా వ్యవహరిస్తున్నాను. ఇలా సమాజం పట్ల మంచి చైతన్యంతో సమ ఒక వైతాళికుల్లా పనిచేస్తున్న ఇలాంటి నిస్వార్థ విశ్రాంత ఉద్యోగులందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి వారి జ్ఞానాన్ని తర్వాత తరానికి అందించడం చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రయాణం ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నాను.
చాలా చాలా సంతోషం అండి. మేము అనుకోకుండా రావటం, మన మిత్రులకి కలవటం, మీరు మేము మిత్రులుగా పరిచయం చేసుకున్నందుకు చాలా హ్యాపీ.